హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. ఇప్పుడే అందినటువంటి బ్రేకింగ్ news అనమాట. ఇది బిగ్ బ్రేకింగ్. ఎవరైతే ట్రైనింగ్ వెళ్ళబోతున్నారో, ట్రైనింగ్ వెళ్ళబోయేటువంటి మన ఎస్సిటిపిసి అభ్యర్థులకి ఈ స్టైఫండ్కి సంబంధించి ఏదైతే 4500 అనుకున్నారో ఆ 4500 నుంచి సుమారుగా 12,500 రూపాయల వరకు, 12,500 రూపాయల వరకు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెంచడం జరిగిందనమాట. ఇలా పెంచడం వల్ల ఇంకా ఎంతమంది అయితే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా 4000, 4500తో మెస్ ఛార్జీలే సరిపోతాయేమని చెప్పేసి చాలా బాధపడ్డారు. అయితే ఈరోజు జరిగినటువంటి నియామక పత్రాలు ఏదైతే ఉన్నాయో కాల్ లెటర్స్, ఆ కాల్ లెటర్స్ని ప్రోగ్రాంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు styfund గురించి మాట్లాడుతూ సుమారుగా 12,500 రూపాయల వరకు పెంచమని చెప్పారు. దాన్ని మొత్తం అభ్యర్థులందరూ వారి కరతాళ ధ్వనులతో స్వాగతం ప్రకటించారన్నమాట. హోమ్ మినిస్టర్ గారు కూడా ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల హర్షాతిరేకాలతో కృతజ్ఞతలు తెలియజేయడం జరిగిందనమాట. ఇది రాబోయేటువంటి పీసీలు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పేసి మరొకసారి.